కూకట్‌పల్లి రైతుబజార్‌లో కూరగాయల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మొన్నటి వరకు టమాటా ధర 50 రూపాయలకు పైగానే ఉండగా ప్రస్తుతం దాని ధర తగ్గిపోయింది. అయితే బెండకాయ ధర పెరిగింది. కిలో 55 రూపాయల నుంచి 65 రూపాయల వరకు విక్రయిస్తున్నారు. మొత్తంగా కూరగాయల ధరలు ఎలా ఉన్నాయంటే, కిలో టమాటా 25 రూపాయలు, కిలో వంకాయలు 23 రూపాయలు, కిలో బెండకాయలు 55 రూపాయల నుంచి 65 రూపాయల వరకు, కిలో పచ్చిమిర్చి 40 రూపాయలు, కిలో బజ్జీ మిర్చి 45 రూపాయలు, కిలో కాకరకాయ 35 రూపాయలు, కిలో బీరకాయ 40 రూపాయలు, కిలో క్యాబేజీ 19, బీన్స్ 50, క్యారెట్ 40 రూపాయలు, గోబీ పువ్వు 30 రూపాయలు, దొండకాయలు కేజీ 35 రూపాయలు, కేజీ చిక్కుడుకాయలు 35 రూపాయలు, కేజీ గోరు చిక్కుడు 45 రూపాయలు, కేజీ బీట్రూట్ 25 రూపాయలు, కేజీ క్యాప్సికమ్ 45 రూపాయలు, ఆలుగడ్డ కేజీ 25 రూపాయలు, కేజీ కీరా 14, దోసకాయ 20 రూపాయలు, సొరకాయ 20 రూపాయలు, పొట్లకాయ 20 రూపాయలు, కంద 30 రూపాయలు, ఉల్లిపొరక 35 రూపాయలు, ఉల్లిగడ్డ 22 రూపాయలు కేజీ, మామిడికాయ 15 నుంచి 20 రూపాయలు, అరటికాయ 10 రూపాయల నుంచి 11 రూపాయలు, చామగడ్డ 26 రూపాయలు, ముల్లంగి 6 నుంచి 8 రూపాయలు, చిలకడదుంప 40 రూపాయలు, గుమ్మడికాయ 40 రూపాయలు, నిమ్మకాయలు 12 రూపాయల నుంచి 16 రూపాయలు, మునగకాయలు 10 రూపాయల నుంచి 15 రూపాయలు, పచ్చి బఠానీ కేజీ 60 రూపాయలు, బొప్పాయి 40 రూపాయలు, పుట్టగొడుగులు 45 రూపాయలు, ఎండుమిర్చి 200 రూపాయలు, అల్లం కేజీ 100 రూపాయలు, కేజీ వెల్లుల్లి 160 రూపాయలు, కేజీ చింతపండు 180 రూపాయలు, కేజీ పండుమిర్చి 80 రూపాయలు, కేజీ ఉసిరి 80 రూపాయలు, కరివేపాకు 100 రూపాయలు, పర్వల్ 65 రూపాయలు, పల్లీకాయ 70 రూపాయలు, లోబా 40 రూపాయలు.